AVM coaching centre Kotananduru మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre Kotananduru.
Srikanth speech therapy hearing and welfare association ఆధ్వర్యంలో టీ20 క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభం. కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం తుని పట్టణంలో గత 30 సంవత్సరాలుగా అనేక వర్గాల వారికి సేవలు అందిస్తూ చెవిటి, మూగ, అంగవైకల్యం కలవారిని చేరదీసి విద్యాబుద్ధులు నేర్పిస్తున్న సమాజ సేవకురాలు డాక్టర్ బోడపాటి కాంతం తనయుడు బోడపాటి శివదత్ జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి మరియు స్టేట్ సివిల్ సప్లై డైరెక్టర్ ఆధ్వర్యంలో తుని రాజా మైదానంలో క్రికెట్ టోర్నమెంట్ ఏర్పాటు చేశారు. ఈయన చిన్ననాటి నుండి క్రీడలపై ఆసక్తి ఎక్కువ ఉండడం వలన ప్రతి సంవత్సరం తన తల్లి స్థాపించిన Srikanth speech therapy hearing and welfare association పేరు మీదుగా సొంత నిధులతో టోర్నమెంట్ ఏర్పాటు చేశారు. ఈ సంవత్సరం వినూత్న రీతిలో భారీ నగదు బహుమతులతో పవర్ టి20 టోర్నమెంట్ ఏర్పాటు చేశారు. మొదటి బహుమతిగా 1,00,000 రూపాయలు, రెండవ బహుమతిగా 50,000 రూపాయలు, మూడవ బహుమతిగా 25,000 రూపాయలు బహుమతి ప్రకటించారు. ఈ టోర్నమెంట్ 17వ తేదీ నుండి 29వ తేదీ వరకు జరుగుతుందని, అదే రోజు బహుమతి ప్రదానం కూడా జరుగుతుందని, చివరి రోజు రాష్ట్ర మంత్రులు కూడా హాజరవుతారని శివదత్త తెలిపారు. టోర్నమెంట్ ప్రారంభోత్సవానికి వచ్చిన పలువురు ప్రముఖులు తల్లి తనయుడు శివదత్ చేసిన సేవా కార్యక్రమాలు కొనియాడారు. ఈ కార్యక్రమంలో Loyola school correspondent Dandam Sivaramakrishna, ZRUC member Bodapati Srinu, Bodapati Apparao, Janasena నాయకులు Nageswararao, Jallu Satyanarayana, para volleyball tournament team, cricket tournament team, కూటమి నాయకులు పాల్గొన్నారు.
దేవునికి వందనాలండి. మీ అందరికీ ప్రత్యేకత కృతజ్ఞత నమస్కారములు. నా పేరు బోడపాటి కాంతం, తుని ఇర్వారిపేట. Srikanth speech therapy institute for hearing and welfare association and founder and director and chairman. ఈ స్థాపించింది మా పాప మూగమ్మాయి కనుక ఆ అమ్మాయి నుంచి 250 మందిని సర్వే చేసి ఇక్కడ స్కూల్ నడిపి వాళ్ళు డెవలప్ చేసి వాళ్ళకి ఉద్యోగాలు ఇప్పుడు మా పాపతో చదువుకున్న వాళ్ళు 10 మంది గవర్నమెంట్ జాబులు చేస్తున్నారు, మా పాపతో సహా. మిగిలినటువంటి వారు కరోనా రావడంలో పిల్లల్ని ఎవరి గృహాలకు పంపించేస్తాం, ప్రాణాల హాని నేను తీసివ్వలేను కదా అమ్మ అని. ఎవరైనా వస్తే వాళ్ళ స్కూల్లో జాయిన్ చేయడం, మా అబ్బాయి అన్నట్టు కలెక్టర్ దగ్గరికి వెళ్ళడం, విఆర్ఓ దగ్గరికి వెళ్ళడం, వాళ్ళు జాయిన్ చేయడం జరుగుతుంది ఇప్పటి వరకు. కానీ ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. మా వాడు బోడపాటి శివదత్త గారు, ఈయన స్టాపర్ ఇంజనీర్ 2,50,000 బొంబాయిలో చేసేవారు. అందులో మేనేజ్మెంట్ మేనేజర్ వచ్చారు. ఎందుకు వచ్చేస్తానా అని అడిగితే, వెళ్తానులే అమ్మా. నెక్స్ట్ రాజకీయం అన్నాడు. అదేంటున్నానంటే రాజీనామా చేసి వచ్చేస్తాను అన్నాడు. సరే అయిపోయింది. మరి ఏం చేస్తామంటే పోటీ చేస్తాను. ఎందుకంటే తెలుగుదేశంలో చేయండి అని చెప్పాను నేను. ఫస్ట్ తెలుగుదేశంలో చేయండి అంటే తెలుగుదేశంలో ఏమన్నారు, ఎవరమ్మా ఇంకో దెబ్బ శ్రీతో పని చేయమన్నారు. రామకృష్ణ చిన్నకృష్ణ గారు నాకు చెప్పని తెలియాలి. చిన్నకృష్ణ నా కూడా పని చేయడం ఏంటండి, నా దెబ్బ శ్రీతో నా కూడా పని చేయడం, నాకు స్టాఫ్ ఇంజనీరు రాజీనామా చేసాడు, ఇచ్చి మీరు ఏమన్నా పదవి ఇస్తే చేస్తాడు, లేకపోతే లేదు, తను నచ్చిన బాటలే పోతాడని చెప్పాను. అలాగే సైలెంట్ అయిపోయాడు. మా వాడు జనసేనలో జాయిన్ అయిపోయాడు, వచ్చాడు. అదేనన్నా చెప్పకూడదు అంటే నువ్వేదో ఆటంకం పడతావు కదమ్మా అన్నాడు. అంతే అయిపోయింది. దేవుని కొందరు పవన్ కళ్యాణ్ గారు మా వాడిని గుర్తించి రాష్ట్ర కార్యదర్శిగా ఇచ్చి, తర్వాత ఇన్ఛార్జి ఇచ్చి, ఆర్గనైజింగ్ డైరెక్టర్ ఇచ్చి, ఈరోజు సివిల్ సప్లై డైరెక్టర్ ఇచ్చారు. ఇప్పుడు పదవులు కాదు మా వాడికి, పని కావాలి. ఆ పని కోసం ఇది పని చేస్తాడు ఇప్పుడు. అయితే మా అబ్బాయి అన్నాడు కోట్ల ఆస్తి పాడు చేశాడంటే నేను ఒకటే చెప్పాను. మా వాడు విలేకరులు పగలపడి విలేకరులు వచ్చి అమ్మ ఏంటి అంత డబ్బు పని చేస్తానంటే, పోనీ అమ్మ వయసు ఉంది కదా సంపాదించుకుంటాడు, ఖర్చు పెట్టుకొని నీ ఆస్తి పోతే పోనీ ఆస్తి నాకదు కదా, వాళ్ళు సంపాదించింది వాళ్ళే పాడు చేసుకుంటారు, నాకు వద్దు, ప్రయోజకుడు అవుతాడు, అవి తీరుతాడు, అప్పుడు మీరే సంతోషిస్తారు కానీ అన్నాను. అంటే అలాగనే ఏ తల్లి అలాగే అంత డబ్బు పాడు చేస్తాడంటే పట్టుకుంటారు కానీ ఖర్చు పెట్టుకొని ఏం చెప్తున్నావేటమ్మా అన్నారు విలేకరులు. లేదు నాన్న చిన్న వయసు కదా పెట్టుకొని ఖర్చు అన్నాను. ఈ రోజు వరకు కూడా మా వాడు ఎలా ప్రవర్తన చేసినా నేను సరిగ్గా ఊరుకోవడం కారణం ఏంటంటే తను తెలుసుకునే వయసు వచ్చింది కనుక ఈ రోజు స్టాండర్డ్ అయ్యి ఈ పదవులు ఉన్నప్పుడే రాజకీయ నాయకులు పట్టు వదలకుండా పార్టీలో ఒక పదవి వచ్చిందంటే నొల్లుకోనా చూస్తారు. అంటే నెక్స్ట్ ఎలక్షన్ ఖర్చు పెట్టుకోనాక. మా వాడు అదేం కాదు, వచ్చిందా నేను ఖర్చు పెట్టుకొని పోతున్నాను, ఇచ్చారా నేను వెళ్ళిపోతున్నాను, ఈ విధంగా ఉంది. కనుక ఈ నిజాయితీ తన జీవితానికి మూలధనం. ఏదో ఒక రోజున తన మార్పు వస్తుంది, ఆ మూలధనం తనకు వస్తుంది. అంతవరకు నేను ప్రార్థన ఒకటే చేస్తున్నాను. మరి ప్రియమైన ప్రియబిడ్డలారా, మీ అందరికీ నా మనం ఏంటంటే, తల్లిగానే చేయవలసిన బాధ్యత నేను చేశాను, కుమారుడుగా చేయవలసిన బాధ్యత ఇప్పటి వరకు కూడా నాకు చేస్తూనే ఉన్నాను. నా కుటుంబానికి నాకు అందరికీ చక్కబెట్టుకుంటూ, మా కోడలు చక్కబెట్టుకుంటూ, మా కోడలు ఒకవేళ నేను వద్దు వద్దు అత్తయ్యని గోల పెడితే ఏం చేస్తాం తల్లి, అదే పోయిందిలే, వయసు ఉంది కదా, పోనీ పోషించాడు, మీకేమి మీకు తప్పేటని ఆవిడ ఒప్పించి మెప్పించి పార్టీ రాజకీయంలో పనిచేయడానికి నడిపించాం. కనుక మా కోడలు కూడా ఫస్ట్ ఒప్పుకోలేదు, నచ్చ చెప్పాం, ఒప్పుకుంది. మరి ఈరోజు ఈ టోర్నమెంట్ చిన్నప్పటి నుంచి ఆటలంటే ఇష్టమే.
టి20 టోర్నమెంట్ పెడుతున్నాము. సో దానికి మొదటి బహుమతిగా 1,00,000 రూపాయలు, రెండో బహుమతి 50,000, మూడో బహుమతి 25,000.
తర్వాత ఈ టోర్నమెంట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ టోర్నమెంట్లో మా టీమ్స్ కూడా ఆడుతున్నాయి. సో మా టీమ్స్ గెలిచిన తర్వాత ఆ యొక్క ప్రైజ్ మనీని పారా వాలీబాల్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి డొనేట్ చేయడం కోసం ఈ టోర్నమెంట్లో మా టీం పార్టిసిపేట్ చేస్తుంది. సో ఈ టోర్నమెంట్ అంతా కూడా ప్రతిదీ కూడా సేవా కార్యక్రమం కోసం మేము ముందుకు తీసుకెళ్తున్నాం. సో అందులో భాగంగా 24 టీములు పార్టిసిపేట్ చేస్తున్నాయి. 24 టీముల్లో మా టీములు కూడా రెండు ఉన్నాయి. సో ఒకవేళ మేము గెలిస్తే మా ప్రైజ్ మనీని అసోసియేషన్కి ఇస్తాము, లేని పక్షంలో గెలిచిన వాళ్ళు పట్టుకెళ్తారు. సో అలాగే ఈ టోర్నమెంట్ మొత్తం కూడా 29వ తేదీ వరకు జరుగుతుంది నిర్విరామంగా. 29 నాడు ఫైనల్స్ జరుగుతుంది. ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్లేసెస్ తో పాటు player of the tournament, player of the series, best bowler, best batsman ఇవన్నీ ఇస్తున్నాము. అలాగే ప్రతి మ్యాన్ ఆఫ్ the match కూడా ఇస్తాము. సో ప్రతిరోజు కూడా ఈ టోర్నమెంట్ ఇక్కడ ఉదయం, మధ్యాహ్నం కూడా జరుగుతుంది. ఓ రోజుకి రెండు మ్యాచ్లు చొప్పున ఈ 12 రోజులు కూడా జరుగుతాయి. రేపటి నుంచి, అనగా రేపు 18వ తేదీని ఉదయం ఫస్ట్ మ్యాచ్, మధ్యాహ్నం రెండో మ్యాచ్, అలాగే 29వ తేదీని ఉదయం థర్డ్ ప్లేస్ మ్యాచ్, అలాగే ఫైనల్స్ మ్యాచ్ జరుగుతుంది. సో మీరందరూ కూడా, మీడియా వారందరూ కూడా మాకు సహకరించాలని ఇక్కడికి విచ్చేసిన ప్రతి మీడియా సోదరులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. Thank you.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సివిల్ సప్లైస్ కార్పొరేషన్ సంబంధించిన డైరెక్టర్ గారు శ్రీ బోడపాటి శివదత్ గారి నేతృత్వంలో ఎస్కేఎస్పిటి సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు ప్రారంభమవుతున్న ఈ టి20 టోర్నమెంట్ చక్కగా జరగాలి. ఈ అవకాశాన్ని తుని, పాయకరావుపేట పరిసర ప్రాంతంలో ఉన్న క్రికెట్ క్రీడాకారులు అందరూ కూడా పార్టిసిపేట్ చేసి వారి నైపుణ్యాన్ని ఇక్కడ మెరుగుపరుచుకుని, సొసైటీకి అంతటికీ తమ నైపుణ్యాన్ని తెలుసుకుని, అదేవిధంగా జిల్లా స్థాయిలోను, రాష్ట్ర స్థాయిలోను, జోనల్ స్థాయిలోను, నేషనల్ స్థాయిలో కూడా వారు ప్రతిభ కనపరిచి మన తుని, పాయకరావుపేట పరిసర ప్రాంతాలందరూ కూడా అన్నిటికీ కూడా మంచి పేరు తీసుకురావాలని, ఈ ప్రాంతాల నుంచి ఆడే క్రీడాకారులు నేషనల్ స్థాయికి ఎదగాలని కోరుకుంటూ, ఇంతటి చక్కటి ప్రైజ్ మనీతో నిర్వహిస్తున్న ఈ టోర్నమెంట్ కి కారకులైనటువంటి బోడపాటి శివదత్ గారికి అభినందనలు తెలియజేసుకుంటూ, ఈ పత్రికాముఖంగా ఈ మీడియా సోదరులందరికీ కూడా నేను శుభాభినందనలు తెలియజేసుకుంటూ, ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి బోడపాటి శివదత్ మరొకసారి ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటాను.